రెడ్డి గారు, అదేవిధంగా మా రవి సెక్రటరీ గారు, ప్రిన్సిపాల్ మేడం గారు, పెద్దలు మనోహర్ రెడ్డి గారు, వినోద్, మిగతా ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళు, మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ నిలవడానికి అర్హత, ఫస్ట్ అర్హత నాకు ఎందుకుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయినప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదు నేను ఇక్కడి కాలేజీ విద్యార్థి. అంతకు మొదలు మోలిగిద్ద గ్రామంలో టెన్త్ పాస్ అయి వచ్చాక ఎక్కడ పెట్టాలంటే hyderabad లో చదివిపోయే స్తోమత లేని కారణంగా నన్ను ఎక్కడ పెట్టాలంటే ఇక్కడ కాలేజ్ తెరిచినప్పుడు ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చి మనల్ని ఇక్కడ జాయిన్ చేశారు. అప్పుడు ఏమే Khadi village and industries trust ఏదైతుందో అక్కడ హనుమంతరావు గారు దానికి అధ్యక్షులుండి మన కాలేజీకి స్థలం లేనందుకు ఆ కాలేజీ చాలా కాలం వరకు అక్కడే Khadi village and industries trust ఏదైతుందో ఆ ట్రస్ట్లో మన కాలేజీ నడిచింది. దాని తర్వాత అది ఎట్లయితే పిల్లల మరి మనకు mahabubnagar కానీ పిల్లల మరి అంటాము, అదేవిధంగా మన కాలేజీ కూడా పిల్లల మరిలాగా చాలా విస్తరించింది. వేల వేల మంది బ బతుకుకు ఒక మార్గం అయిపోయింది. mahabubnagar చాలా పేద జిల్లా, ఇక్కడ కేవలం చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటే బతికే రోజులు కాబట్టి అదని దానికి అవకాశాన్ని పెద్దల ఆనాటి పెద్దలు మనకు కల్పించారు. నాకు చాలా సంతోషం ఏమైపోయిందంటే మేము ఈ కాలేజీ చదువుకొని పోయిన తర్వాత కూడా దాదాపుగా ఇరవై ఏళ్ళ వరకు అడ్వైజరీగా, తర్వాత gold medal, best student gold medal కూడా మేము క్రియేట్ చేసి ఇచ్చాము. తర్వాత క్యాష్ అవార్డ్స్ కూడా మొన్న మొన్నటి వరకు ఇచ్చాం. ఈ మధ్యనే అది కొంచెం యాక్టివ్ కాలేదు ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి. అంతకు మొదలు క్యాష్ అవార్డ్స్ కూడా ఇచ్చాము. కేవలం ఈ కాలేజీలో చదువుకున్నందుకు దీనికి ఏదో రుణం తీర్చుకోవాలి, తీర్చుకోలేని రుణము అని మనవాడు చెప్పినట్టు. అందుకని మేమేం చేసినామంటే ఒక ఏదన్నా చేయాలని అనుకున్నాం. దాన్ని లక్కీగా అనుకోకుండా నేను ఈ ఆదివారం నాడే మా ఊరిది పూర్వ విద్యార్థి సంఘం ఏదైతుందో దానికి మా కా మా ఊరు నూట యాభై ఏళ్ళ స్కూల్ ఈ సంవత్సరం వన్ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది మా స్కూల్ ఎస్టాబ్లిష్ అయ్యి అక్కడ. దాంట్లో మాది అరవై ఏళ్ళ కింద బ్యాచ్ బ్యాచ్ అరవై అరవై నాలుగు అరవై ఐదు బ్యాచ్ మాది. అయితే అక్కడ కూడా మీటింగ్ పెట్టుకొని ఆ దానికి చీఫ్ మినిస్టర్ని తీసుకురావాలనే ప్రయత్నాలు మా ఊరికి చేస్తున్నాం. అదేవిధంగా మనం కూడా ఇది ఈ కాలేజీకి మన ముఖ్యమంత్రి ఇదివరకు చాలా కాసు బ్రహ్మానంద రెడ్డి గారు వచ్చారు, పివి నరసింహారావు గారు వచ్చారు, అందు గవర్నర్స్ వచ్చారు ఎంతోమంది. అయినా ఈ కాలేజీకి ప్రత్యేకంగా వాళ్ళు పిల్లి ఆహ్వా ఆహ్వానించాలని నేను అనుకుంటున్నాను. అయితే దీన్ని చేయాలంటే ఆర్థికంతో కూడుకున్న పని కాబట్టి ఈ మా మన వాళ్ళందరం ముందుకై అంతే ఎవరికి ఎంత చేతనైతే అంత సాయం చేసి గవర్నమెంట్ నుంచి ఏమన్నా వచ్చేది ఉంటే దాన్ని కూడా తీసుకొని మనం మన కాలేజీని ఒక మంచి కాలేజీ మంచి కాలేజీ పేరు వచ్చింది, దానికి తగ్గట్టు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
Take towers of solar
మనకు ఆడిటోరియం లేదు, మనకు కావాల్సిన ఇంకా కొన్ని కావాలి. కాబట్టి దానికి మా పూర్వ విద్యార్థి అధ్యక్షులు వెంకట్రామ్ ఇంతకు మొదలు hyderabad నుంచి వస్తున్నప్పుడు అదే చెప్పాడు. కాబట్టి నేను సం సంపూర్ణంగా వారితో సహకరిస్తున్నాము. ఇది ఒక్కరితో అయ్యే పని కాదు కాబట్టి అందరికీ కలిసి చేద్దామని నేను మరొకసారి అనుకుంటూ ఈ పిలిచినందుకు ప్రిన్సిపాల్ గారిని, తర్వాత మా పూర్వాధ్యక్షులు సెక్రటరీని అందరికీ కూడా హృదయపూర్వకమైన కంగ్రాచులేషన్స్ చెప్ thanks చెప్తూ ఇది విజయవంతం కావాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యార్థులు నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న నాతో పాటు ఆసీనులైన మిత్రులందరూ కూడా ఈ కళాశాల పూర్వ విద్యార్థులు. విచిత్రం ఏంటంటే mahabubnagar పెద్ద జిల్లా అయినా పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు mahabubnagar పట్టణంలో డిగ్రీ కాలేజ్ లేదు. గద్వాల్లో ఉంది, పాలెంలో ఉంది, జడ్చర్లలో ఉంది, కానీ mahabubnagarలో లేదు. ఆ విషయాన్ని గమనించి పెద్దలు అప్పుడు పూర్వపు ఎంపీ పల్లెల హనుమంతరావు గారు, రామచంద్రారెడ్డి గారు, సత్యారెడ్డి గారు, నరసింహాచారి, రామారావు, మీర్జా వహీద్ బేగ్, ఇక నాకు ఒక పెద్ద మనిషి వయసులో మీద ఉండే పెద్ద మనిషి పేరు నాకు రావడం లేదు.
చదువుతుంది.
బాధ లేకుంటే మేము ఇవాళ డిగ్రీ పూర్తి చేసింటుమో చేస్తుంటుమో లేదో కొంచెం సంశయం. ఎంతో ఇచ్చింది మాకు ఆ కాలేజ్. మేమే తిరిగి ఆ కాలేజీకి ఇవ్వాల్సింది చాలా ఉంది. మాకందరికీ ఇలా గౌరవం దక్కుతుంది ఈ పట్టణంలో అంటే, సమాజంలో అంటే, న్యాయవాద వృత్తిలో అంటే ఈ mahabubnagar కాలేజ్ స్టూడెంట్స్ పైనందుకే మాకు ఆ గౌరవం దక్కుతుందని అనుకుంటున్నాం. ఇప్పటికైనా చూడండి, mahabubnagarలో ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కదా, ఈ కాలేజ్ ఫిలప్ అయిన తర్వాత మిగతా కాలేజీలకు విద్యార్థులు పోతారు. ఇందాకనే మేడం చెప్తా ఉన్నది, దాదాపు తొమ్మిది వందల మంది విద్యార్థులు డిగ్రీ పట్టా తీసుకొని ప్రతి సంవత్సరం ఈ కాలేజ్ నుంచి బయటకు వెళ్తున్నారు. అది మామూలు విషయం కాదు. వాడ వాడలో వెలిసినాయి, ఎక్కడెక్కడో కాలేజీలు వస్తున్నాయి, ప్రైవేట్ కాలేజీలు ప్రతి గల్లీలో వస్తున్నాయి. అయినా ఈ కాలేజీకి ఇంకా తగ్గలేదంటే ఇక్కడ ఉన్న విద్యా విధానం బట్టే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కోరుకోవడం ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఇంతవరకు కూడా జరిగింది.
చేసి ఫోటోలు అయిపోయినా
న్యాక్ వచ్చినప్పుడు ప్రిన్సిపల్ గారిని చెప్పడం, న్యాక్ ఉంది మీరందరూ రావాలి పాల్గొనాలని చెప్పడం, హేమంత్ వచ్చి అక్కడ ప్రజెంట్ కావడం, వారికి చెప్పడం ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి.
అరవై ముందు చేసినాం కాలేజ్ జాయిన్ అయ్యే కంటే ముందు చేసినాం. ఇప్పుడు అరవైలో జరుగుతుంది. లేదు, made lot of effort.
ఈ మధ్యన కొంచెం మా విద్యార్థుల సంఘానికి సుస్థి చేసింది.
ఎక్కడ వర్క్ లేదు.
ఈ మధ్యన కార్యక్రమాలు లేవు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్ గారు కూడా చెప్పారు, మీరు యాక్టివ్గా ఉండాలి, మీరు యాక్టివ్గా ఉంటే కొన్ని పనులు చేస్తారు, కానీ మేము అప్పుడు యాక్టివ్ కాలేకపోయినాం, చేయాల్సిన పనులు చేయలేకపోయినాం. ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు మళ్ళీ వారి భుజాలను తీసుకొని యాక్టివ్ చేస్తే బాగుంటుందని చెప్తా ఉన్నారు. మరి మాకు ఎంతవరకు మా పూర్వ విద్యార్థులు ప్రోత్సహిస్తారో, ఎంతవరకు సహకరిస్తారో తెలియదు. ఇవాళ మళ్ళా రవి, వెంకటరామరెడ్డి వీళ్ళంతా కలిసి లేదే మళ్ళీ మనం దీన్ని యాక్టివ్ చేద్దాము, మన పూర్వ విద్యార్థి సమ్మేళనం ఉండాలి, కాలేజీ డెవలప్ కావాలనేది వారు కోరుతూ ఉన్నారు. నాకు కూడా మనస్ఫూర్తిగా ఉంది. నేను ఒక్కడే కాదు, రాజేశ్వర్ కానీ వినోద్ కానీ అందరం మేము ఉన్నాం. కానీ మిగతా వాళ్ళు కూడా మాకు సహకరిస్తే తప్ప ఇది ముందుకు పోలేదు. మరి వచ్చే ఈ నెలల్లోనే ఒక మీటింగ్ పెట్టుకుందామని రవి అంటా ఉన్నారు, కానీ ఇంత తొందరగా మీటింగ్ పెడితే ఈ వర్షాకాలం ఇంకో వారం రోజులు పది రోజులు ఉంటూనే ఉంటుందని తెలుస్తూ ఉంది. కనుక ఆలోచించి మరో తేదీ నిర్ణయించి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకుంటే బాగుంటుందని నా ఆలోచన. కనుక కార్యక్రమం ఏదైనా మాకు అధ్యక్షుల వారు వెంకటరామరెడ్డి ఉన్నారు, సెక్రటరీ రవి ఉన్నారు, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు, ముందుకు తీసుకుపోతారు. వారికి సహకరించడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. కనుక ఏ కార్యక్రమం అయినా సరే ముందుండి నడిపించి మా గుర్తింపు ఏందో మేము తీసుకొని వచ్చి ఇక్కడ చదివే పిల్లలకి ఎటువంటి సహాయ సహకారాలు అందించాలో ఆలోచన చేసి మేము కూడా ముందుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భాగంగా hyderabad నుంచి రమాదేవి అని చెప్పేసి Assistant Director of Forensic Science Department, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి టీచర్స్ చాలామంది, రేవతి మేడం కానీ నాకు నేమ్స్ సరిగా గుర్తులేవు, సో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. They felt very happy. అంతేకాకుండా మన దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నటువంటి కౌసర్ మేడం గారు కూడా ఈ కళాశాల పూర్వ విద్యార్థి అని చెప్పేసి మేడం కూడా ఆ రోజు రావడం జరిగింది. ఆ విధంగా దాదాపు ఒక పదిహేను మంది మహిళా పిలవడం జరిగింది sir, speciality of Women's Day అని చెప్పేసి. మరి ఈరోజు మీరు ఈ కళాశాలకు వచ్చి మీ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించినందుకు కళాశాల తరపున ప్రిన్సిపల్ మరియు ఫ్యాకల్టీ మరియు విద్యార్థులందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మీరు చెప్పినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ అది విజయవంతం కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మెంబర్స్ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నారు సార్, మీరు యూజీ మరియు పీజీ. మీరు చేసినటువంటి కృషి ఏంటంటే ఈ రోజు ఇంతమంది ఫ్యామిలీస్ ఇక్కడ, అంటే ఇంతమంది ఫ్యామిలీస్ యొక్క వాళ్ళ లైఫ్ను వాళ్ళ యొక్క అంటే వాళ్ళకి అన్నం పెట్టడం అనేటువంటిది ఈ కళాశాలలోనే జరుగుతుంది. నేను ప్రతిసారి కూడా గెస్ట్ ప్రతి ఇయర్ గెస్ట్ ఫ్యాకల్టీ చెప్తాను, మీరు కష్టపడినట్టయితే ఈ రోజు నలభై మంది ఇక్కడ మీరు జాబ్ చేస్తున్నట్టయితే ఫ్యూచర్లో దీన్ని ఇంకా పెంచుకోవాలంటే అంటే అది మీకే యూజ్ అవుతుంది. మరి లోకల్లో ఉండి మీరు ఇంత ఏంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు కాబట్టి దీన్ని ముందు తరానికి కూడా అందించాలి.
అంటే కనుక మీరు మనం ఎంత కష్టపడితే ఈ కళాశాల అనేది అంత డెవలప్ అవుతుంది చెప్తున్నాము. అదేవిధంగా నాన్ టీచింగ్ తీసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ దాకా ఉంటారు సార్. టోటల్గా ఈ రోజు ఈ కళాశాల వన్ ఫిఫ్టీ ఫ్యామిలీస్ను మోస్తుంది అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా ఈ కళాశాల నుండి ప్రతి సంవత్సరం కూడా దాదాపు వెయ్యి మంది, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే nine hundred nine nought one కానీ నైన్ నైన్ not five కానీ నైన్ టెన్ కానీ విద్యార్థులు వారి యొక్క డిగ్రీని తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ కాలేజీ గేటు దాటుతున్నారు సార్. మరి అది చాలా అంటే మనం తొమ్మిది వందల మందికి ప్రతి సంవత్సరం కూడా పట్టాను ఇచ్చి పంపిస్తున్నాము. మరి వాళ్ళ యొక్క జీవితం అనేటువంటిది ముందు తీసుకున్నట్టయితే కనుక వాళ్ళు పీజీ చేసుకోవడం కానీ, లేకపోతే ఎటువంటి సర్వీస్ కమిషన్ రాసు ఎగ్జామ్స్ రాసుకోవడం కానీ, బ్యాంక్ ఎగ్జామ్స్ రాసుకోవడం కానీ, అటువంటి వారికి అన్నిటికీ కూడా ఈ కళాశాల అనేటువంటిది ఎంతో అవకాశాన్ని ఇస్తుంది. మరి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా సార్ చెప్పినట్టు మీ యొక్క సహకారం అనేటువంటిది కావాలి. ముఖ్యంగా తరగతి గదులను మనం పెంచుకోవాలి. దానికి తగ్గట్టుగా కూడా మేము వర్క్ అనేది చేయడం జరిగింది. అది మేము కమిటీ మెంబర్స్ ముందు పెట్టడం జరుగుతుంది. సో కాబట్టి తప్పనిసరిగా మేము మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క జనరల్గా చెప్పాలంటే సార్, ఈ రోజు మామూలు చుట్టుపక్కల పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క టీచర్ తీసుకున్నట్టయితే ఈ కాలేజ్ స్టూడెంటే అని చెప్తారు. నేను ఎంవీఎస్ కాలేజ్ స్టూడెంటే, నేను ఎంవీఎస్ కాలేజ్ స్టూడెంట్ అని. అలాగే మేము కొంత లేడీస్ కూడా తీసుకున్నాము, టీచర్స్ను, వాళ్ళ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. అది ఆల్రెడీ వెబ్సైట్లో ఉంచుతున్నాము with permission of Ravikumar sir. కాబట్టి ఏదైతే మాకు అంటే మేము చేయగలిగినటువంటి పనిని మీరు మీరు చెయ్యాలి అని చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొక్కసారి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you for giving this opportunity.
మరొకసారి.
కళాశాల మూడు సార్లు న్యాక్ అక్రిడేషన్ వెళ్ళింది. టూ థౌజండ్ ఫైవ్లో బి డబుల్ ప్లస్ ఉన్నటువంటి గ్రేడింగ్ టూ థౌజండ్ థర్టీన్లో బి వచ్చింది. ఈ మధ్యనే గత సంవత్సరం కూడా మీరు కూడా సన్నివేశంలో పార్టిసిపేట్ అయ్యారు. మళ్ళీ బి డబుల్ ప్లస్ గ్రేడ్ సాధించాము. త్రుటిలో మనం ఏంటంటే కొద్దిగా ఏ గ్రేడ్ అది సాధించలేకపోయినాము, కొన్ని మౌలిక వసతుల లేమి కారణంతో. అది కూడా మీ దృష్టికి తెస్తున్నాం సార్. అలాగే మన కళాశాల ఉమ్మడి జిల్లాలో ఏకైక స్వయం ప్రతిపత్తి గల కళాశాలగా ఉంది ఇప్పటికీ. అది ఫస్ట్గా టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్లో మనకు స్వయం ప్రతిపత్తి యూజీసీ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్లో టూ ఇయర్స్ బ్యాక్ మనం మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు స్వయం ప్రతిపత్తి కొనసాగుతుంది. కళాశాల ముందు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎయిమ్స్ అంటే మన ముందున్నటువంటి టాస్క్లు ఏంటంటే కళాశాల యొక్క మౌలిక మౌలిక వసతులు పెంపొందించుకోవడం, ముఖ్యంగా ఆడిటోరియం కట్టుకోవడం. ఇంత ప్లేస్ ఉన్నా కూడా కళాశాలలో తగిన తరగతి గదులు పిల్లలకు లేవు. మన కళాశాలలో యూజీ పీజీ కలిసి నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు అభ్యసిస్తున్నారు. కానీ అందుబాటులో ఉన్నటువంటి తరగతి గదులు కేవలం నలభై మాత్రమే ఉన్నాయి. కనుక మనకు విశాలమైనటువంటి తరగతులు కానీ, అలాగే ల్యాబొరేటరీస్ కానీ, ఇండోర్ స్టేడియం కానీ, ఆడిటోరియం కానీ, ఇవ లైబ్రరీ బ్లాక్ కానీ ఇవన్నీ కూడా అవసరం ఉంది. కనుక వీటిని మనము సాధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి మిమ్మల్ని కళాశాల తరఫున నేను కూడా ఒక పూర్వ విద్యార్థిని కళాశాలకు, కనుక మనందరం కలిసి దీనిలో విశేష కృషి చేయాల్సిన అవసరం ఉంది సార్. మీ పెద్దలు దీనికి పాటుపడి రాబోయే జనరేషన్లకి మనం ఇంకా ఈ కళాశాలను ఒక ఉన్నత స్థితిలో అందించాలని కోరుతూ ఈ సమావేశానికి మీరు వచ్చినందుకు చాలా సంతోషం. అలాగే కళాశాల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్.
పూర్వ విద్యార్థులు పెద్దలు మనోహర్ రెడ్డి గారు, వేణుగోపాల్ గారు, రవికుమార్ గారు, రవి గారు, పాత్రికేయులందరికీ నమస్కారం. అసలు పత్రికా సమావేశం పదకొండు గంటలకు అనుకున్నాను, పన్నెండు గంటలకు కానీ మేము ఇక్కడికి చేరుకోలేకపోయాం. ఆలస్యమైంది, మిమ్మల్ని అంతా వెయిట్ చేయించినాను, అందుకు క్షమాపణ కోరుకుంటున్నాను ముందే. మిత్రులు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు చెప్పిన విషయాలకు పునశ్చరించుకోకుండా న్యాక్ టీమ్ కానీ యూజీసీ కానీ ప్రధానంగా కోరుకున్నది ఏమిటి అంటే, ఒక విద్యాలయం అంటే బడి కావచ్చు, కాలేజీ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, అక్కడ పూర్వ విద్యార్థుల సంఘాలను చాలా క్రియాశీలంగా పనిచేసేటట్టుగా చూడాల్సిన బాధ్యత ప్రధానమైన పౌరులపైన ఉంటుందన్నది గత అనేక సంవత్సరాలుగా చెప్తూ వస్తుంది. అందుకు కారణం ఏమిటి అంటే, కళాశాలల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులు చాలా చాలా ముఖ్యమైన స్థానాల్లో సమాజంలో ఉంటారు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారు, రాజకీయ నాయకులు అవుతారు, డాక్టర్లు, లాయర్లు, అనేక స్థానాల్లో సమాజంలో ఉంటూ వారి పాత్రను నిర్వహిస్తూ ఆ కళాశాల యొక్క అభివృద్ధికి, విద్యాలయం యొక్క అభివృద్ధికి తోడ్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూర్వ విద్యార్థుల సంఘాన్ని ఏర్పాటు చేయమని చెప్తారు. కాబట్టి అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందులో భాగంగానే సుమారు గత పదేళ్ల క్రితం ఈ కాలేజీ యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఇక్కడ పెద్దలు మనోహర్ రెడ్డి గారు, వేణుగోపాల్ గారు, ముత్యాల ప్రకాష్ గారు, ఇంకా సీనియర్ విద్యార్థుల యొక్క ప్రోత్సాహంతో, సహకారంతో నేను మరి మిత్రుడు రవికుమార్ పూర్వ విద్యార్థుల సంఘాన్ని ఇక్కడ రిజిస్టర్ కూడా చేయించడం జరిగింది.
రిజిస్టర్ చేయించడమే కాకుండా న్యాక్ టీం ఎప్పుడొచ్చినా కూడాను మీటింగ్లు కూడా ఏర్పాటు చేసి వాళ్ళతో కళాశాలకు సంబంధించినటువంటి విషయాలను చర్చించడం జరిగింది. అయితే గత పదేళ్ళుగా కొన్ని కార్యక్రమాలంటూ జరిపినప్పటికీ ఏ స్థాయిలో పూర్వ విద్యార్థుల సంఘం పనిచేయాలో ఆ స్థాయిలో పనిచేయలేకపోయినాం. అందుకు ప్రధానమైన కారణం వేరే ఎవరిని నిందించకుండా నా బాధ్యతను నేనే తీసుకుంటాను. కారణం ఏంటంటే పదేళ్ల క్రితం నాకు సర్వైకల్ స్పాండిలైసిస్కు సర్జరీ కావడం, దాంతో బయట మూమెంట్ నాకు బాగా తగ్గిపోవటం, దానికి తోడుగా స్థానికంగా ఉండే మనం రాజకీయ నాయకులు అప్పుడున్న పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకొచ్చి వారి ద్వారా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలని అనుకుంటే మేము చేయలేకపోయినాం. అనేక కారణాలచే గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి రమ్మని ఇక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులు అడిగితే, లేదు యాభై ఏళ్ళ సందర్భంలో ఆ కాలేజీకి నేను వస్తే ఆ అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఐదు కోట్ల రూపాయలు అడుగుతారు, ప్రస్తుతం ప్రభుత్వంలో ఆ పరిస్థితి లేదు కాబట్టి నేను రాను అని చెప్పినాడు, నాతో చెప్పినాడు. ఆ తదుపరి మంచో చెడో ప్రభుత్వం మారింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి ఇప్పుడు telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. స్థానిక శాసనసభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు కూడాను చొరవ చూపిస్తూ మీరు అలుమినీని యాక్టివ్ చేయండి, నా సహకారం ఉంటుంది, కాలేజీ అభివృద్ధి కొరకు అందరం కలిసి పనిచేద్దాం అని చెప్పినాడన్న దీంతో మిత్రుడు వినోద్ కుమార్ చెప్తే, గతంలో మేము సభ్యత్వం చేయించాలన్న ఉద్దేశంతో ఓ వెయ్యి రూపాయల సభ్యత్వ రుసుము పెడుతూ పుస్తకాలు ప్రింట్ చేయించాం. అందరికీ కూడాను సభ్యత్వ పుస్తకాలు ఇచ్చినాం, ప్రిన్సిపాల్ మేడం కూడా ఇచ్చినాను అప్పుడు. అయితే నేను రెండు మూడు సార్లు కూడా ప్రతి ఒక్కరికి ఫోన్లలో పర్సూ చేసిన, అనుకున్న స్థాయిలో ఎవరు సభ్యత్వం చేయలే. నేను మాత్రం ముప్పై ఐదు నలభై మందిని తెప్పించి ఆ అమౌంట్ కూడా బ్యాంకులో వేసిన. ముప్పై నలభై వేలు దాకా బ్యాంకులో అల్యూమినియం పేరుతో డిపాజిట్లో ఉంది ఐడిబిఐ mahabubnagar. అయితే ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడంతో ఈ వేదికపై ఉన్న పెద్దలు మనోహర్ రెడ్డి గారు, వేణుగోపాల్ గారు, నేను, రవికుమార్, ముత్యాల ప్రకాష్ అందరం కలిసి ఎంఎస్ఎన్ లెబారెటరీస్ ఇప్పుడు ఈ కళాశాల అభివృద్ధి దీంట్లో వారిని సభ్యులుగా నేను ఎందుకు పెట్టించాను కూడా ఎంఎస్ఎన్ లెబారెటరీస్ని కలిసి, అయ్యా ఇక్కడ మాకు అల్యూమినియం బిల్డింగ్ కట్టి దాంట్లోనే ఒక గెస్ట్ హౌస్ లాగా పెడితే న్యాక్ టీం ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళందరినీ మేము అక్కడ ఎంటర్టైన్ చేయడానికి ఉపయోగపడుతుందంటే వారు ఒప్పుకున్నారు. అలాగే జూపల్లి రామేశ్వరరావు గారు, వారు కూడా పూర్వం మన Mahabubnagar జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి, ఈ కళాశాల విద్యార్థి కూడా ఒక సంవత్సరం ఇక్కడ చదువుకున్నాడు. వారి షష్టి పూర్తి సందర్భంలో మేమందరం కూడా వెళ్ళి వారిని ఉచిత రీతిలో సన్మానించి వారిని కూడా రిక్వెస్ట్ చేసినాం, కళాశాల అభివృద్ధి కొరకు మీ సహకారం మాకు అవసరం అంటే వారు ఒక మాట అన్నారు, ఆ కళాశాలకు నేను చేయాల్సింది ఉంది, తప్పనిసరిగా చేస్తాను. మేమందరం ఏమనుకున్నామంటే వారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఒక మినీ ఆడిటోరియం, ఒక ఐదు వందల మంది విద్యార్థుల్ని కూర్చోబెట్టేటట్టుగా మినీ ఆడిటోరియం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది అని వారిని రిక్వెస్ట్ చేద్దామని అనుకున్నాం. ఆ రకంగానే ఒక న్యాయవాదిగా ఈ కొత్తూరు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో చాలా కంపెనీస్కి నేను లాయర్గా ఉన్నా. ప్రత్యేకించి ఇప్పటి వరకు కూడా ఇంకా గత పదిహేను పదహారేళ్ళుగా నాట్కో కేసులు నేను చేస్తుంటాను. అప్పుడున్న వైస్ ప్రెసిడెంట్ గారిని నేను ఆదినారాయణ గారు అని ఉంటే నేను వారిని అడిగితే మొత్తం ఈ ప్రిన్సెస్ మొత్తాన్ని కూడాను
Library, solar solar.
Solar system, ఎందుకంటే వాళ్ళు సోలార్ చిప్స్ కూడాను వాళ్ళు తయారు చేస్తుంటారు. సోలార్ సిస్టమ్ మొత్తం కాలేజీకి చేయించడానికి సుమారు ముప్పై ముప్పై ఐదు లక్షలు వాళ్ళు ఎస్టిమేషన్ కూడా చేయించినారు అప్పట్లో. మేము చేయిస్తామని కూడా వాళ్ళతో కమిట్మెంట్ తీసుకోవడం జరిగింది. వీటితో పాటు నేను ఒక వ్యక్తిగా అనుకుంటున్నది ఏంటంటే, ఇంత పెద్ద కళాశాల, వేల మంది విద్యార్థులు.
Audio Jungle.